Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, కలెక్షన్ కింగ్ మంచు మోహన్ బాబు దాదాపు 45 ఏళ్లకు పైగానే టాలీవుడ్ ఇండస్ట్రీలో కొనసాగుతూ స్టార్ హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా తనదైన మార్క్ను క్రియేట్ చేసుకున్నారు. ఇక ఈయన తన వారసులను కూడా ఇండస్ట్రీలోకి తీసుకువచ్చారు. ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఎంతో కష్టపడి ఎన్నో ఆటుపోట్లను ఫేస్ చేసి ఇండస్ట్రీలో నిలబడ్డారు మోహన్ బాబు. మరి అలాంటి నటుడు బయోపిక్ తీసేందుకు సిద్ధమవుతున్నారని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది. త్వరలో తన సినిమా జీవితంలో ఎదురైన కష్టనష్టాలు, కన్నీటి గాథను సినిమా రూపంలో ఆడియన్స్కు, అభిమానుల ముందుకు తీసుకురాబోతున్నారట. అంతేకాదు, ఈ సినిమాకు నిర్మాతగా మంచువారి వారసుడు మోహన్ బాబు పెద్ద కొడుకు మంచు విష్ణునే వ్యవహరించబోతున్నారని కూడా వార్తలు అందుతున్నాయి. ప్రస్తుతం మంచు విష్ణు కన్నప్ప సినిమా చేస్తున్నారు. మంచువారు చాలా ప్రెస్టీజియస్గా తీసుకుని 200 కోట్ల బడ్జెట్తో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. మంచు విష్ణు కన్నప్పగా, బాలీవుడ్ స్టార్ హీరో అక్షయ్ కుమార్ శివుడిగా, ప్రభాస్ నంది పాత్రగా, మోహన్ లాల్, శరత్ కుమార్ లాంటి స్టార్స్ అంతా కలిసి నటిస్తున్న ఈ సినిమా త్వరలో ఆడియన్స్ ముందుకు రాబోతుంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పాటకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక ఈ సినిమా ప్రమోషన్స్కు సంబంధించిన ఇంటర్వ్యూలోనే మోహన్ బాబు బయోపిక్ టాపిక్ వచ్చినట్టు తెలుస్తుంది. తాజా ఇంటర్వ్యూలో ప్రస్తుతం బయోపిక్ల కాలం నడుస్తుంది కదా, మరి మోహన్ బాబు గారి బయోపిక్ చేస్తున్నారా, మీరు మీ నాన్నగారి పాత్ర చేస్తారా అని మంచు విష్ణును అడిగారట. దీంతో మంచు విష్ణు మాట్లాడుతూ, త్వరలోనే నాన్నగారి బయోపిక్ చేయాలనే ఆలోచన ఉంది. కానీ ఆయన పాత్ర చేసేంత ధైర్యం నేను చేయలేను. ఆయన పడిన కష్టాలు, ఎదురైన సవాళ్లు అద్భుతంగా మోహన్ బాబు గారి పాత్రను చేయగల హీరో ఒకరు ఉన్నారు. ఆయన మరెవరో కాదు, తమిళ్ స్టార్ హీరో సూర్య. విష్ణు సూర్యతో నాన్నగారి పాత్ర చేయిస్తాను, సినిమాను నేనే నిర్మిస్తాను అన్నారట. దీని ప్రకారం త్వరలో మంచువారి బయోపిక్ను తెరపై చూడబోతున్నామనే తెలుస్తుంది. మరి సూర్య మోహన్ బాబు పాత్ర చేస్తారా? చేస్తే ఎలా ఉంటారు? ఎవరు డైరెక్ట్ చేస్తారు? కథను ఎలా రాస్తారు అనేది ఇప్పుడు అందరిలో ఆసక్తికరంగా మారింది. మరి చూడాలి ఈ సినిమా నిజంగా పట్టాలెక్కుతుందా లేదా. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye everyone.